నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం తడిసిన ధాన్యాన్ని వెంటనే, రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, కాంగ్రెస్ మొండి వైఖరి. నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి. రేవంత్ రెడ్డి. ప్రకారం కట్టిస్తారా రైతు? ఎటువంటి తరుగు లేకుండా అది హామీ ఇస్తారా?
ఆల్రెడీ
జరిగిన సంగతి మాకు తెలియదు. తరిగేసిందా, అమాలు ఎత్తలేదా, గోడౌన్లో లారీలు లేవా, గోడౌన్ లేదా, ఇది అవసరం లేదు. కొట్లాడుతున్నారు కానీ మేము ఏమంటున్నాం?
వనపర్తి మార్కెట్ యార్డ్లో దాదాపు 30 రోజుల పాటు వాళ్ళు వడ్లను 4 నెలల పాటు కష్టపడిన వడ్లను దాదాపు 4 వారాలైంది మార్కెట్లోకి వచ్చి. 4 వారాల నుంచి రైతు 4 నెలల నుంచి పొలంలో పండుకున్నాడు. దాదాపు 4 వారాల నుంచి ఈ మార్కెట్ యార్డ్లో పండుకున్నాడు. 4 వారాలు ఈ ఎండలకు 3 రోజులకే మ్యాచర్ వస్తుంది. 3 రోజులకు మ్యాచర్ వచ్చినాక వాళ్ళు కాంటాలు చేసారు. కాంటాలు చేసిన సంచులే దాదాపు ఏం చెప్తున్నారు, 30,000 వరకు సంచులు కనిపిస్తున్నాయి. సంచులను లిఫ్ట్ చేయడానికి సెంటర్ల వాళ్ళ ఐకేపీ సెంటర్లు కానీ సింగిల్ విండో వాళ్ళని అడిగితే మాకు లారీలు వస్తలేవు అంటున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇక్కడ రైతుల ఓట్లతోన, రైతు కుటుంబ ఓట్లతోన గెలిచిన ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, మళ్ళీ 30 రోజుల పాటు ఈ ఇక్కడ ఉన్న రైతులు
రోడ్డు పిల్లిగుండ వస్తున్నాడు. ఇప్పటికి ఇటుకే తెస్తాను నేను సెంటర్కు. వాళ్ళు తూకం చేసుకుని 20 రోజులు ఆ సంచులు ఎత్తారు. దినం రావాలి పోవాలి, రావాలి పోవాలి. రాత్రి వాన వచ్చి అవి తడిసిపోయాయి.
దాని పరిస్థితి ఏంది? అవి తడిసినా మేము ఎత్తమంటారు వాళ్ళు. ఎప్పుడప్పుడు ఎత్తుకుంటా పోతుంటే అవి ఎందుకు ఆగుతాయి సార్? అక్కడ 20-30 లారీలు గోదాం కాడ పెట్టుకుంటారు. రోజుకు ఒకటి పంపుతారు. ముగ్గురికి మూడు సట్టాల మూడే లారీలు పంపుతారు, రోజుకు మూడే. అయితే ఎట్లా పోతుంది సార్? అది కొన్ని వేల కొద్ది పడ్డాయి లోపల, అవి తడిసిపోతుంటాయి. దాని పరిస్థితి మొత్తం అయితే భరించాలి, యాడికి చేసి భరిస్తారు రైతు వరకు మా రైతుకే సంబంధం. మరి రెండోది, ఆ గోదాంలో ఖాళీ చేసిన తర్వాతనే మా డాక్యుమెంట్లు తీసుకుంటారు వాళ్ళు. అది వరకు డాక్యుమెంట్లు తీసుకోరు. ఆడ గోదాంలో దించిన తర్వాత డాక్యుమెంట్లు, అది వరకు రైతు సంబంధాలంట. ఏం పరిస్థితి మాది ఇది? తూకమైతే వాళ్ళ సంబంధం ఉండాలి, లేదు ఆడ గోదాంలో దించే వరకు రైతు సంబంధమే అని మాట్లాడు. తరుగు పోతే కూడా మీకే సంబంధం. 20 రోజుల వరకు సంచులు అట్లే ఒట్టి ఒడ్లు అవి తరుగు వచ్చిన తరుగు రాక ఏం చేస్తుంది? అది ఎత్తాలి కదా వాళ్ళు. 2-3 రోజుల మేతలు వస్తాయి, 11, 12 వస్తే అప్పుడు దుఃఖాలు చేస్తారు, మళ్ళీ తరుగు పోతుంది. అది మొత్తం రైతుకే. ఏం చేయాలి మేము? మీరు తిప్పి ఎండబెట్టుకోండి, సంచులు తడిచినాయి కదా, 10-15 రోజులే తడిచి, రాత్రి తడిచినాయి కదా, 20 రోజులు ఉన్నాయి, అవి తిప్పండి మీరు, తిప్పి ఎండినాక ఎత్తాం, అది వరకు ఎత్తామని మాట్లాడతారు. వాళ్ళు ముందే తింటే మాకెందుకు పరిస్థితి సార్ అది?